గుత్తి వంకాయ కూర చేయ విధానం. నేనైతే కాలు కిలో గుత్తి వంకాయ కూర తీసుకున్నాను. నమస్తే ఫ్రెండ్స్. వంకాయ కూరకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మనం కొబ్బరి, వెల్లుల్లి, తెల్లగడ్డలు, చెక్క, లవంగాలు, నువ్వులు వేయించి తీసుకున్నాను. నువ్వులు, కారం, ఒక టమాటో మసాలా లెక్క వేసుకుందాము. ఇది వచ్చి పసుపు, ఇది వచ్చి ధనియాల పౌడర్, ఇది వచ్చి చెక్క, ఇది వచ్చి చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకుందాము. మీకు చూపించడానికి ఇలా చెప్తున్నాను. గుజ్జు నానబెట్టి గుజ్జు తీసుకుందాము. ఈ వేయించిన నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. అందుకని ఖచ్చితంగా ఇవి తీసుకోండి. కొబ్బరి కూడా అలాగే బాగుంటుంది, తీసుకోండి. ఇవన్నీ మనం మసాలా వేసుకుందాం. ఇప్పుడు మసాలా మిక్సీకి వేసుకున్న తర్వాత మళ్ళీ వంకాయలకు స్టఫింగ్ చేసుకుందాం. అంటే ఈ వంకాయలకు ఇట్లా కట్ చేసుకొని మొదళ్ళు నుంచి కట్ చేస్తే బాగా ఉడుకుతుంది. ఇట్లా మధ్యలో పేస్ట్ పెట్టుకుందాం, చూపిస్తుంది కూడా. నేనైతే మసాలా ఇలా మిక్సీ పట్టుకున్నాను. దీంట్లోకి చింతపండు గుజ్జు వేసి ఇట్లా ఆ గుజ్జు వేసి మళ్ళీ మిక్సీ వేసాను. వంకాయలను ఇలా మొదళ్ళు దగ్గర నుంచి కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి మధ్యలో ఈ పేస్ట్ పెట్టుకుంది. ఇలా ఇలా మీకు ఒక్కటి మర్చిపోయాను చెప్పడము. దీంట్లోకే నేను చింతపండు గుజ్జును సాల్ట్ కూడా వేసుకున్నాను. కొంచెం కొద్దిగా తక్కువ వేసుకున్నాను, మళ్ళీ కర్రీలోకి వేసుకున్నామని. ఇలా మనం వంకాయలను రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి ఇలా ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లో కొంచెం నూనె తీసుకోండి, బాగుంటుంది వంకాయ కూరకైతే. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మీరైతే ఈ పేస్ట్లో కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే, మీ ఆప్షనల్ అది. నేనైతే 2 జీడిపప్పులు కూడా వేసాను, అవి మీకు చూపించలేకపోయినా. ఇలా ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం బ్రౌనిష్గా వచ్చాయి కదా, ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమోటా వేసుకుందాం. నేనైతే ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూన్ అంతా. ఇప్పుడు ఇలా మగ్గాయి కదా, ఇప్పుడు మనము దీంట్లోకి మసాలా మిగిలి ఈ వంకాయలకు సరిపడా దీనికి స్టఫింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మసాలా ఉంది. ఇప్పుడు ఈ మసాలాను కొంచెం ఇక్కడ ఉండిపోయింది కదా, ఈ మసాలాను మనము పోపులోకి వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు మసాలా వేసుకున్నాం కదా, దీన్ని మనం ఫస్ట్ ఆయిల్ వేసినాను, ఆయిల్ వేసానని చెప్పాను కదా, ఎందుకని ఇది వేస్తే కొంచెం కొంచెం తీసుకుంటుంది కదా, మళ్ళీ లేకపోతే కొంచెం మాడులాగా కనపడకుండా ఆయిల్ వేసాను కింద. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత, ఇప్పుడు బాగా వేగింది కదా, ఇప్పుడైతే మనము ఈ వంకాయలను వేసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వంకాయ కూర. నల్ల వంకాయలైనా బాగుంటుంది, ఏ వంకాయలైనా బాగుంటుంది. జీడిపప్పు అని చెప్పాను కదా, అది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది బాగా వేగినాక నేనైతే మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే అలా అయినా వేసుకోండి, లేదంటే మీకు కొంచెం చిక్కగా ఉన్న పర్వాలేదు అనుకుంటే అలానే వేసుకోండి. నేనైతే మీడియంగా పెట్టుకుంటున్నాను. చపాతీలేకి అలాగే రైస్లేకి సరిపడేలాగా తగినంత సాల్ట్ వేసుకుందాం. ఫైనల్గా ఇలా సరిపడినంత వాటర్ వేసుకుని మనం ఇప్పుడైతే కుక్కరు మూత పెట్టుకునేద్దాం. ఇప్పుడైతే వంకాయ కూర రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్ లేకైతే అయినా సరే, చపాతీలేకైనా సరే చాలా బాగుంటుంది. కొబ్బరి చెప్పాను కదా, కొబ్బరి ప్లేస్లో మీరు కావాలనుకుంటే గ్రౌండ్ నట్స్ అంటే శనగ్గింజలైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. సూపర్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఇలా సర్వ్ చేసుకుందాం. దోశ, చపాతీ, రైస్ మీకు ఏది ఇష్టమైతే దాంట్లో ఏదైనా మీ ఆప్షనల్, మీరు ఏది తినాలనుకుంటే దాంట్లో తినచ్చు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.